Welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, మన అషు చూడండి, బాగా చాలా పెద్దదైపోయింది. ఇప్పుడు మనం మోసేకట్లు తయారైంది. మన కావేరి కానీ ఝాన్సీ కానీ దీని మీద కూర్చొని సవారు చేస్తారు. దీనికి పొద్దున్నే సద్యానం తెలుసు కదా మీకు, రోజు సద్యానం పెడతామని. పులుగుము నైట్ సంక్రాంతి పులుగు మిగిలింటే పులుగుము పెడుతున్నాం అన్నమాట. ఏగో ఈ అవలయ్యే చేయొద్దు, పడు. సో కింద పెడితే కాలుతో గడుపుకోవడమే. ఏయ్ పడు. ఏం చేస్తుంది అలే? అలే ఏంటి గట్ల నవ్వుతుండవు? ఆ? గున్నాగాడు కొడక చూస్తున్నాడు. పడుకున్నా తినుకున్నా.
అమ్మా, పెట్టుకుక్క వచ్చినా.
ఆ?
పెట్టుకుక్క.
పెట్టుకుక్కొచ్చినా? మీరు తిన్నారులాను?
తిన్నారులే.
నీది చిన్నది అంజలిను?
అంజలి నా అంజలి అక్కడ పోయింది, అక్కడ.
ఎక్కడ పోయింది?
అక్కడ. ఎండ వస్తుంటే మురుగైపోయింది.
ఆ, ఏంటి వస్తుంటే మురిగైపోయిందా?
పెద్ద కుక్క నాదే.
ఆ?
పెద్ద కుక్క నాదే.
ఆ. ఏ, పడు.
నాకు.
చాలే.
జో. జో.
కట్ చేయమ్మా.
జో.
ఆ, ఇప్పించుకోపా ట్యాంక్కి. ఏంటికి ఎట్లా కొడతావు?
అంటే గట్టి.
ఆ?
ఎత్త అట్ట కొడితే.
కొడితే?
ఇస్తుంది.
<laughs> ఎందుకు అట్లా కొడతావు?
తింటుంది.
ఆ? ఏ, కొట్టొద్దు బాయ్. అది అన్నం తింటుందిరా.
అగోలే నీ అంజలి వచ్చా.
ఇగో. మన షూ మీద ఇప్పుడు ఇంకొక సంవత్సరం జరిగితే పెద్దోళ్ళు కూడా మనము రైడ్ చేయొచ్చు ఇంకా. ఇప్పుడైతే ఝాన్సీ, కావేరి వీళ్ళు మాత్రమే మనం ఆ షూ మీద సవారు చేస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్స్లో కానీ పెట్టండి. ప్రతి ఒక్కటి నేను ఇప్పుడు వీడియో చేస్తాను. Bye friends.